పోరాటం అంబేద్కర్ భవనాన్ని ఏర్పాటు చేసేంత వరకు పోరాటం, పోరాటం, అంబేద్కర్ భవనాన్ని ఏర్పాటు చేసే
153 నిర్మాణం నెంబరు. అప్పుడు ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారు. ఈరోజు దళిత బహుజనుల ఐక్యతా ప్రదర్శన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాయలసీమ చరిత్రలో ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా దళితులు ఐక్య పోరాటాలు చేసి 1 ఎకరా 60 సెంట్ల భూమిని, కోట్లు విలువ చేసే భూమిని ఎమ్మిగనూరు పట్టణ నడిబొడ్డున సాధించుకుంటే, సాధించుకొని 6 సంవత్సరాలు గడిచినా ప్రభుత్వాలు మారుతున్న అంబేద్కర్ భవన్ నిర్మాణానికి నోచుకోలేకపోతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే వైపుగా అన్ని సంఘాలు ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడి ఆ భవన నిర్మాణానికి 2 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 2012లో దళిత సంఘాలు జేఏసీగా ఏర్పడి అప్పటి ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారు సిఫారసు మేరకు మన సమీపంలోనే రీక్రియేషన్ క్లబ్ డివైడర్ నందు ఈ దేశానికి విశిష్ట సేవలు అందించి దేశ ప్రజల హృదయాలలో ఆరని జ్యోతిగా ఉన్న బడుగు వర్గాల నేత, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని నెలకొల్పాలని కౌన్సిల్ 153/2012 తీర్మానించి జిల్లా కలెక్టర్కి పంపడం జరిగింది. జిల్లా కలెక్టర్ సైతం స్టాచ్యూ కమిటీలో ఉండబడే అన్ని విభాగాలకు అధికారులు పంపితే అందరూ కూడా అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కొంత సుప్రీంకోర్టు జీవో వల్ల నిర్మాణం నోచుకోలేకపోయింది. కానీ ఎమ్మిగనూరులో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి తప్ప ఏ ఒక్క విగ్రహానికి కూడా ప్రభుత్వ అనుమతి లేదన్న సంగతి మున్సిపల్ అధికారులు గుర్తుంచుకోవాలి. ఆ కౌన్సిల్ ఆమోదం మేరకే బాబు జగ్జీవన్ రామ్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ దేశంలో భారతదేశానికి బడుగు బలహీన వర్గాలకు రెండు కళ్ళు అయిన అంబేద్కర్, జగ్జీవన్ రాములను గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ఎమ్మిగనూరు ఉమ్మడి నియోజకవర్గం ఉన్నప్పుడు ఈ నియోజకవర్గం నుంచి కూడా జనరల్ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఎస్సీ రిజర్వ్ నుంచి మరి దామోదరం సంజీవయ్య గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి చరిత్ర ఈ ఎమ్మిగనూరుకు ఉంది. అటువంటి దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రి పేరిట మన పైమాలిగేరు కింద సంజీవయ్య నగర్ ఉంది. ఆ సంజీవయ్య నగర్ పేరిట కాలనీ ఉన్నా ఇప్పటి వరకు కూడా బోర్డు వేయలేదంటే అది ఒక రకమైన వివక్షత అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ పాలక వర్గాలకి, ప్రభుత్వాలు అందరికీ మేము ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు సంబంధం లేకపోయినప్పటికీ మున్సిపల్ పరిధిలో ఎస్సీ శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ కూలిపోయింది, కట్టే నాదుడే లేడు. ఆర్సీఎం చర్చి ముందు 20 లక్షలు సీసీ రోడ్డును అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం మళ్ళీ పగలగొట్టినా ఈ రోజు కూడా నిర్మాణం నోచుకోలేకపోతుందంటే దళిత వాడల అభివృద్ధి పట్ల అధికారులు ఒక నిర్లక్ష్య వైఖరిని కూడా మేము పార్టీలకు అతీతంగా ఈ రోజు విన్నవిస్తా ఉన్నాం. అందుకే మేము చెప్తా ఉన్నాం, స్థానిక శాసనసభ్యులు మరి మా డిమాండ్లపై చొరవ చూపి తక్షణ పరిష్కారం చేస్తే నీవు చరిత్రలో ఒక మంచి వ్యక్తిగా నిలబడతావనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అంబేద్కర్ భవన సాధన కమిటీ తరఫున, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కమిటీ తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, స్థానిక ఎంపీ ఎమ్మెల్యేలను కూడా కలవబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే 2 కోట్లు విడుదల చేయాలి. ఆ అంబేద్కర్ భవన్ స్థలంలో ఏర్పాటు చేసిన మున్సిపల్ స్థలం అనే బోర్డుని తక్షణమే తొలగించాలి. జగ్జీవన్ రామ్ విగ్రహం ఏర్పాటుకు అవకాశం కల్పిస్తే మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ర్యాలీలో పాల్గొంటున్నప్పుడు మరి సోదరులు ఆ ఏఐసిసి రాష్ట్ర కార్యదర్శి ఆల్ఫ్రెడ్ రాజన్న గారు ఫోన్ చేశారు. తమ్ముడు, నేను దివ్యాంగుల పెన్షన్ల ఉద్యమం నంద్యాల పోయినాను, నేను రాలేకపోయినాను, అంబేద్కర్ భవనానికి సహకరిస్తా, అంబేద్కర్ భవన్లో అంబేద్కర్ చిన్నపాటి విగ్రహానికి నేనే డబ్బులు ఇస్తా, అవసరమైతే జగ్జీవన్ రామ్ విగ్రహం కూడా నేనే దాతగా ముందుంటాను, మీ పోరాటానికి సంఘీభావం అని చెప్పి ప్రకటించినందుకు అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం నియమించే కమిటీని ఎమ్మెల్యే గారితో కూడా చర్చిస్తానని, మీరు ఎప్పుడు వచ్చినా జగ్జీవన్ రామ్ విగ్రహానికి తానే దాతగా ఉంటానని ప్రకటించినందుకు ఆల్ఫ్రెడ్ రాజు గారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.